Hello friends, welcome back to our channel Sowji kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాం. మేమైతే చాలా బాగున్నాం. అయితే టైం సాయంత్రం 5 అయిందండి. మా వాడు ఎక్కడ ఆగట్లేదు, ఇంట్లో walking కి వెళ్దామని చెప్పి సో తీసుకొచ్చాను. చూడండి ఎలా చేస్తాను మా వాడు walking చేయడు, డైరెక్ట్ జాగింగ్ రన్నింగ్ అన్నీ చేసేస్తాడు. ఇంకా చూడండి అసలు వాడి ఇష్టం, ఇంకా నా చెయ్యి కూడా పట్టుకోడంట, వాడికి వాడే నడిచేస్తాడంట. చెప్పు, నీకు నువ్వే నడిచేస్తావా? ఫుల్ మాకైతే మబ్బు వేసిందండి, ఫుల్ మబ్బు వేసింది, వర్షం వచ్చేలా ఉంది ఫుల్గా. ఆల్రెడీ ఆంధ్రాలో వర్షాలంట, కొంచెం దేవుడు దయ చూపుతున్నాడు తెలంగాణలో కూడా. ఓయ్ ఇలా చూడు, నువ్వు walking చేస్తున్నావా ఏం చేస్తున్నావు? నిన్నే కన్నా చెప్పు, ఇలా చూడు, హాయ్ చెప్పు. ఓయ్ హాయ్ చెప్పు. పిల్లలు ఆడుకుంటున్నారు చక్కగాను. మా వాడు ఇంక టైం అయితే ఆగడండి ఇంట్లోని. మా వాడి ముఖ చిత్రం చూడండి, అసలు ఎవరి బాట పట్టించుకోడు. ఈ టైంకి అయితే ఇంచక్క అందరూ walking చేస్తూ ఉంటారండి, బాగుంటుంది. కొంచెం హైవే పక్కన ఇలాగా సైడ్కి ఇలా ర్యాంప్ ఉంటుంది కదా, దాని మీద అలా నడుచుకుంటూ వెళ్తారు అందరూ చల్లగా. మా వాడికి అయితే ఇంకా అలవాటు అయిపోయింది అన్నమాట. కరెక్ట్గా 5కి ఎవరో పిలిచినట్టు చక్కగా లెగిసిపోయి రెడీగా ఉంటాడు. డోర్ ఎప్పుడు ఓపెన్ చేస్తాను, స్లిప్పర్స్ వేసేసుకోవడం, వచ్చేయడం అంతే. ఇంకొక సెకండ్ కూడా ఆగడు ఇంక పిల్లోడు. అమ్మాయి వీడితో నాకు walking కాదు రన్నింగ్ అయ్యి ఉంటుంది నిజంగా. మంచి అసలు ఓపిక ఉండాలి కానీ వీడు వెనకాల పరిగెత్తడానికి. ఇంటికి దారి కూడా మా వాడికి తెలుసండి. వాడంటే వాడికి ఇంకా ఒక రౌండ్ వేసేటప్పుడు కలిసిపోయాడంటే ఇంకా వాడికి వాడే వెళ్ళిపోతాడు బట్ ఇంటి దగ్గరికి. walking చేస్తున్నావా? ఓ కన్నా, ఓయ్ ఏం చేస్తున్నావు? walking చేస్తున్నావా? నువ్వు walking చేస్తున్నావా రన్నింగ్ చేస్తున్నావా చెప్పు. హలో చెప్పు వీళ్ళందరికీ. ఫ్రెండ్స్ నేను walking కి వచ్చాను, మీరు చేస్తున్నారా అని. కానీ చాలా చల్లగా ఉందండి బాబు. 1 వీక్ నుంచి ఎండలు మాత్రం మామూలుగా లేవు, చాలా దారుణంగా ఉంది హీట్. ఈరోజు కొంచెం చల్లబడింది, చూడాలి వర్షం పడుద్దో లేదో. చక్కగా గ్రౌండ్లో పిల్లలేమో క్రికెట్ ఆడుకుంటారు సాయంత్రం, అట్లా సైక్లింగ్, క్రికెట్, ఇంకా షటిల్ అన్నీ ఆడతారు. ఇంకా ఆమె చూసి మా వాడు కూడా వెళ్ళిపోతానని వాడి ఇష్టం. ఇంకా అయిపోయింది మా వాడు walking ఒక రౌండ్ వేసేటప్పటికి అయిపోయింది. ఇంటికి వెళ్ళిపోదామని మా వాడు. చూడండి ఇంకా సీదా ఇంటికి వెళ్ళిపోతాడు డైరెక్ట్. వాడికి వాడే గేట్ ఓపెన్ చేసుకోవడానికి రాక, లేకపోతే అక్కడ గేట్ దగ్గరికి వెళ్ళి ఎలాడతాడు.
walking అవగానే మా వాడు డైరెక్ట్గా ట్యాప్ దగ్గరికి వెళ్ళిపోతాడు, కాల్ వాష్ చేసుకుంటాడు.
సో మా వాడు walking అయిపోయింది ఒక రౌండ్కి. నెక్స్ట్ ఇప్పుడు రిటర్న్ టు హోమ్ అన్నమాట, ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఓకే బాయ్ చెప్పు కన్నా, బాయ్ చెప్పు. కరెంట్ వచ్చింది, వావ్ వావ్, 6 అయింది కదా, లైట్స్ వచ్చినాయి.
బాబోయ్, మా అదృష్టం ఏంటంటే జస్ట్ ఇలా స్టెప్స్ ఎక్కామండి, చాలా పెద్ద గాలి, ఇంకా అసలు మనుషుల్ని నెట్టేస్తుంది. వామ్మో, ఇంకొంచెం కింద ఉంటే అయిపోదు. మేము జస్ట్ అలా పైకి వచ్చాను, ఇంక మొదలు ఇంకా అసలు బయటికి రాకుండా వస్తుంది. అంతలా కూల్ అవుతాయి అంటే ఏదో అనుకున్నాం, మొత్తం ఏకంగా గాలి ఒక సుడిగాలిలో వచ్చేస్తుందండి. చాలా దారుణంగా ఉంది ఈరోజు మా వాడితో walking ఇలా అయ్యింది. Hope you like the video. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.